నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, మెయిన్గా కాంటెంట్ను చదివేటువంటి విధానం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే కాంటెంట్లో మార్కులు తెచ్చుకుంటే తప్పకుండా కట్అవుట్ పడాల్సిందే అనేటువంటిది ఒక కాన్సెప్ట్ అయితే మనందరికీ తెలుసండి. అసలు కాంటెంట్ చదివేటువంటి విధానము, కాంటెంట్ చదువుతూ ఉన్నప్పుడు దాదాపుగా మీరందరూ కూడా కాంటెంట్ చదువుతూనే ఉంటారు, చదివేటువంటి విధానం కూడా తెలుసు. కాకపోతే ఒక్కసారి కాంటెంట్లో మనం చదివేటప్పుడు ఎలా మనం నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ఏ రకంగా ఉండాలి, ఎలా రివిజన్ చేయాలి, కాంటెంట్లో మనం తప్పు చేశామనుకోండి బిట్టు తప్పకుండా మనకు మాత్రమే కాదు ఉద్యోగం కోల్పోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి కాంటెంట్ చాలా జాగ్రత్తగా చదువుతారు ప్రతి ఒక్క డిఎస్సి మరియు టెట్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్. మొదటగా కాంటెంట్ అయితే మనకు దాదాపుగా స్కూల్ బుక్స్ చదువుతాం కాబట్టి ఫస్ట్ నేను ఏం చెప్తాను అంటే కాంటెంట్ చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఫస్ట్ మనం చదువుతూ ఉన్నప్పుడు 100కి 100% స్కూల్ బుక్స్ చదువుతూ ఉన్నప్పుడు ఎన్నిసార్లైనా స్కూల్ బుక్స్ రివిజన్ చేస్తానని అనుకోవద్దండి, టైం వేస్ట్ ఎక్కువగా అవుతుంది. కాంటెంట్ మొదటిసారి మీరు చదువుతూ ఉన్నప్పుడు తప్పకుండా క్విక్ రివిజన్ కోసము ఒక షార్ట్ కట్ నోట్స్ అనేటువంటిది తప్పకుండా అవసరము. ఎందుకంటే యాజ్ ఒక టీచర్గా మీకు నేను చెప్తున్నాను, ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా ఎక్కువసార్లు రివిజన్ చేయడానికి ఎక్కడంటే అక్కడ మనం పోయేటప్పుడు మన పనులో ఉన్నా కానీ మనం చిన్న నోట్స్ అనేటువంటిది ఉంటే తప్పకుండా రివిజన్ అనేటువంటి చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి, రెండోసారి రివిజన్ అయినప్పుడు ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, మూడోసారి రివిజన్ చేసేటప్పుడు ఏ రకంగా యాడ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో కూలంకషంగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా స్కూల్ బుక్స్ మనం కాంటెంట్ చదువుతూ ఉన్నప్పుడు, ఒకవేళ లాంగ్వేజ్ వాళ్ళైతే మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ చదువుతూ ఉన్నప్పుడు, మొదటిసారి చదువుతూ ఉన్నప్పుడు తప్పకుండా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటువంటిది హైలైటర్ తీసుకోండి. ఆ హైలైటర్ తోటి మనకి ఇంపార్టెంట్ అనేటువంటిది అనిపిస్తూ ఉంటాయి కదా, వాటిని మనము హైలైటర్ తోటి హైలైట్ చేయాలి. ఆ విషయాలు అనేటువంటిది దాదాపుగా మనము ఒక చిన్న ప్యాకెట్ డిక్షనరీ కావచ్చు, లేకుంటే ప్యాకెట్ నోట్బుక్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఒక చిన్నది కొన్ని కొన్ని తప్పకుండా దాంట్లో రాయడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఫస్ట్ ఒక చాప్టర్ తీసుకుందాం. ఆ చాప్టర్లో మనం చదివేటువంటి విధానంలో మనకి ఇంపార్టెంట్ అయినటువంటివన్నీ కూడా మనం టిక్ మార్క్ పెట్టుకుంటాము. చదివిన తర్వాత మొత్తం ఆ యూనిట్ మొత్తం అయిపోవడం కానీ, లేకుంటే ఆ చాప్టర్ అయిపోయే లోపల అందులో ఇంపార్టెంట్ అనేటువంటి కాన్సెప్ట్ కావచ్చు, ఇంపార్టెంట్ డెఫినేషన్ కావచ్చు, ఇంపార్టెంట్ ఉన్నటువంటి కొటేషన్ మార్క్లో ఉన్నటువంటి ఏదైనా కావచ్చు, లేకుంటే బాక్స్లో ఉన్నటువంటిది కావచ్చు, మనకి ఏదైతే ఎవరు ఏ శాస్త్రవేత్త ఏ రకమైనటువంటి బుక్ రాశారు, అదేవిధంగా ఏ లిటరేచర్లో ఏ పాయింట్ ఎవరు రాశారు, ఏ బుక్ ఎవరు రాశారు, ఈ రకంగా మనకు లిటరరీ ఫామ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనము ఆ క్విక్ రివిజన్ కోసం ఆ నోట్స్లో రాసుకోవడం అనేటువంటిది అవసరము. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ మీరు బ్లూ పెన్ తోటి ఆ నోట్స్లో రాసుకున్నారు. ఓకే, తర్వాత సెకండ్ యూనిట్కి వెళ్ళిపోయారు, సెకండ్ యూనిట్ చదువుతూనే ఉన్నారు, థర్డ్ యూనిట్కి వెళ్ళిపోయారు, ఫోర్త్ యూనిట్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి దానికి రివిజన్ చేస్తాం కామన్గా. ఆ రివిజన్ చేస్తున్నప్పుడు కామన్గా అంటే మళ్ళీ మనం రివిజన్ చేస్తున్నప్పుడు కామన్గా ఈ పుస్తకాలు అనేటువంటి చదువుతూనే ఉంటాము. First unit, second unit, third, fourth ఇట్లా రివిజన్ చేస్తూ ఉన్నప్పుడు మనం ఎక్కడి నుంచి ఎక్కడికైనా జర్నీ చేస్తున్నాం. ఈ పుస్తకాలను తీసుకొని పోలేం కాబట్టి నీకున్నటువంటి ఆ సమయంలో ఈ క్విక్ రివిజన్ కోసము ఈ యొక్క ప్యాకెట్ డైరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎన్నిసార్లైనా రివిజన్ చేసుకోవచ్చు. ప్యాకెట్ డైరీ ప్యాకెట్లోనే ఉంటుంది. నీకు ఒక 20 నిమిషాల టైం ఉంది జర్నీ చేయడానికి, బస్సులో కూర్చున్నావు లేకుంటే మెట్రోలో ఉన్నావు, నువ్వు ఆ స్పైరల్ బైండింగ్ అని ఆ బుక్ తీసి చదవలేమండి. మొహమాటం ఎక్కువ ఉంటుంది మనిషికి. నువ్వు కానీ చదివినావు లేరా అని చెప్తే మనం అసలు చదవకుండానే మూసేస్తామండి, ఎందుకంటే మనకు అంత ఈగో ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఎవరేమనుకున్నా సరే నా పని నేను చెయ్యాలి అనేటువంటి కాన్సెప్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళే విజేతలుగా మారుతారండి. అయితే నేను చెప్పేటువంటి బెస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే, నేను పాటించాలని మీకు కూడా చెప్తున్నాను. ఆ యొక్క క్విక్ రివిజన్ కోసం రాసుకున్నటువంటి ఆ యొక్క నోట్స్ ఏదైతే ఉందో అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది తీసుకొని మనం ఎక్కడ పోయినా కానీ సింపుల్గా అది స్పైరల్ లాగానే ఉంటుంది కాబట్టి, చిన్నగా ఉంటుంది కాబట్టి ఇట్లా రివిజన్ చేసుకుంటూ పోవచ్చు. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో ఎక్కువ సార్లు రివిజన్ చేసినట్టు అవుతుంది. ఇది చదివిన తర్వాత నువ్వు మళ్ళీ బుక్ చదువు, చాలా ఈజీగా అయిపోతుంది. అరే ఇంత ఈజీయా అనేటువంటిది ప్రాక్టికల్గా నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. ఆలోచనే కాదు ఆచరణలో పెట్టు, తప్పకుండా సక్సెస్ అనేటువంటిది నీ చెంతకు చేరుతుంది. తర్వాత అంటే ఫస్ట్ ఒకసారి సబ్జెక్ట్ మొత్తం ఉపయోగొట్టామండి, క్విక్ రివిజన్ కోసం ఈ బుక్ మొత్తం రాసుకున్నారండి. తర్వాత సెకండ్ టైం రివిజన్ చేసేటప్పుడు నేనేం చెప్తున్నానంటే, సెకండ్ టైం చదివేటప్పుడు కూడా కొన్ని పాయింట్స్ మళ్ళీ నీకు ఇంపార్టెంట్ అని అనిపించినాయి. ఓకే, ఫస్ట్ టైం చదివేటప్పుడు ఎలాంటి ప్రాక్టీస్ బిట్స్ కానీ ఎలాంటి ప్రీవియస్ బిట్స్ కానీ ఏం చేయొద్దండి. మనం క్విక్ రివిజన్ కోసం నోట్స్ రాసుకున్నాం. సెకండ్ టైం చేసేటప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్, మనం చదువుతూ ఉన్నాము, అందులో మనకి ఇంపార్టెంట్ అనిపించింది, ఇంతకుముందు హైలైటర్ వాడాము కదా, ఆ హైలైటర్ కాకుండా ఇంకో హైలైటర్ తీసుకోండి. ఓకే, అది ఇంపార్టెంట్ పాయింట్ అని రాసుకోండి. ఓకే, దానిపైన అండర్లైన్ చేసుకుంటాము. ఇక్కడ మనం బ్లూ పెన్ రాసుకున్నాం కదా, తర్వాత మనం రెడ్ పెన్ కావచ్చు లేకుంటే బ్లాక్ పెన్ కావచ్చు, అవి యూజ్ చేస్తాను నేను. మళ్ళీ అదే ఫస్ట్ యూనిట్లో కొన్ని పాయింట్స్ యాడ్ చేస్తాను. అంటే నేను ఫస్ట్ రాసేటప్పుడే కొంచెం స్పేస్ అనేటువంటి వదిలిపెడతాను, అక్కడ రాసుకుంటాను. నాకు ఈ రకంగా రాయడం ద్వారా నాకు సెకండ్ టైం నేను రివిజన్ చేసినప్పుడు రాసినటువంటి గ్రీన్ ఇంక్ తోటి రాసుకున్నటువంటి బిట్టు, నేను గ్రీన్ ఇంక్ తోటి ఫస్ట్ చాప్టర్లో రాసుకున్నటువంటి ఆ లైన్లో ఉన్నటువంటి ఆన్సర్ ఎగ్జామ్లో వచ్చిందని పర్టికులర్గా చెప్పగలిగేటువంటి స్థాయి నీకు వస్తుందండి. కాబట్టి ఇది ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను. సెకండ్ టైం నేను గ్రీన్ పెన్ తోటి రాసుకున్నానండి. మీ ఇష్టం, మీరు గ్రీన్ పెన్ తీసుకోవచ్చు, లేకుంటే రెడ్ పెన్ తీసుకోవచ్చు, లేకుంటే ఏదైనా తీసుకోవచ్చు. ఓకే, రాసుకున్నాను. తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చేయాలండి. తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేయడం ద్వారా దాంతోపాటుగా ప్రీవియస్ బిట్స్ కూడా మనం చేయాలండి. ఇది సెకండ్ టైం రివిజన్ అయిపోయింది. థర్డ్ టైం రివిజన్ చేస్తున్నాం, మళ్ళీ కాంటెంట్ను తప్పకుండా 3 టైమ్స్ రివిజన్ చేయాల్సిందే నా దృష్టిలో అయితే. ఓకే, ఇంకా ఎక్కువసార్లు చేస్తే ఇంకా మంచిది టైం ఉంటే. థర్డ్ టైం చేస్తున్నాం, మళ్ళీ హైలైటర్ వేరేది వాడుతున్నానండి నేను. మళ్ళీ ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్ అనిపించింది అనుకోండి, ఎందుకంటే ప్రాక్టీస్ బిట్స్ ప్రీవియస్ బిట్స్ చేశాను కాబట్టి మళ్ళీ ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ అనిపిస్తే వాటిని హైలైటర్ తోటి హైలైట్ చేస్తాను. మళ్ళీ వేరే పెన్ అండి, నేను ఫస్ట్ బ్లూ పెన్, తర్వాత గ్రీన్ పెన్, తర్వాత రెడ్ పెన్ వాడానండి. తర్వాత రెడ్ పెన్ తోటి రాసుకున్నానండి. ఈ రకంగా నీ ప్యాకెట్ ఈ డైరీ ఉంది కదా, ఒక్కొక్క అంటే కొన్ని యూనిట్లకు ఒక డైరీ లాగా. ఓకే, ఆ రకంగా దాదాపుగా నేను 12 డైరీలు రాసుకున్నానండి ఇట్లా. ఓకే, రాసుకొని వాటిని ఎక్కువసార్లు రివిజన్ చేస్తే మనం కామన్గా ప్యాకెట్లో పెట్టుకుంటామండి, కామన్గా ఎక్కడ వెళ్తున్నా కానీ టకాటకా తీసుకుంటాం, చదువుతామండి. ఈ రకంగా చదవడం ద్వారా ఎక్కువసార్లు రివిజన్ చేయడం ద్వారా కాన్సెప్ట్ అనేటువంటిది ఈజీగా మనకు రిక్యాప్చులేషన్ అవుతుంది. తప్పకుండా మోడల్ టెస్టులు, అదేవిధంగా ప్రాక్టీస్ టెస్టులు అనేటువంటిది ఏవైతే మనము గ్రాండ్ టెస్టులు అనుకుంటామో అవన్నీ కూడా థర్డ్ టైం అయిన తర్వాత చేయాలి. థర్డ్ టైం అయిన తర్వాత కంపల్సరీ చేయాల్సిందే. కానీ మళ్ళీ మీరు ఫస్ట్ దానికే అటెంప్ట్ చేస్తారండి, ఫస్ట్ చేస్తే మనకు రాదండి, గ్రిప్ రాదు. కాబట్టి ఇలా మనం ఏం చేస్తామంటే 3 సార్లు బుక్ను రివిజన్ చేశాము. ఈ క్విక్ రివిజన్ నోట్స్ ఉంది కదా, ఇదే నీకు భగవద్గీత, ఇదే నీకు బైబిల్, ఇదే నీకు ఖురాను. ఇది ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో టెక్స్ట్ బుక్ తర్వాత మనం తయారు చేసుకునేటువంటి నోట్స్ ఇంపార్టెంట్. ఓకే, ఆ రకంగా మనము కొద్దిగా కాంటెంట్ పైన పట్టు సాధించాలి. ఇంకా వీలైతే నిద్ర వస్తుంది సార్, ఏం చేయాలి సార్ అని ఇట్లా చెప్తూనే ఉంటారు కదా, కొద్దిగా ఆ నిద్ర వచ్చినప్పుడు నీకు మోటివేషనల్ సాంగ్ కావచ్చు, నీకు ఇష్టమైనటువంటి పని ఏదైతే ఉందో అది చేయడం అనేటువంటి జరగాలి. కొటేషన్స్ కావచ్చు, లేకుంటే ఇంతకుముందు ఉద్యోగం సాధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ యొక్క వీడియో చూడడం అనేటువంటిది కావచ్చు. ఇవన్నీ కూడా మన ప్రిపరేషన్ స్ట్రాటజీలో చేర్చుకోవాలండి. కాబట్టి ఈ రకంగా అయితే కాంటెంట్ను మనము పట్టు సాధిస్తే తప్పకుండా ఉద్యోగం అనేటువంటిది వచ్చి నీ చెంతకు చేరుతుంది. కాబట్టి తప్పకుండా అనేక సార్లు రివిజన్ చేయడం ద్వారానే మనం 100% సక్సెస్ సాధించగలం. టెట్కు ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మా అక్కలు కావచ్చు, అన్నలు కావచ్చు, తమ్ములు కావచ్చు, చెల్లెలు కావచ్చు, మీ కుటుంబ సభ్యుల్లాగా చెప్తున్నాను నేను. ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్సే అరే నాకు ఉద్యోగం పోయిందని బాధపడొద్దండి. ఇవన్నీ కూడా ప్రిపరేషన్లో స్ట్రాటజీ కోసం మీరు తప్పకుండా పాటించండి. అంటే దాదాపు మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నారు, సార్ నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదు, ఏం చేయాలి సార్? ఇప్పుడు టైం ఉంది కదా, ప్రిపేర్ చేసుకోండి, ఏం కాదు. ఒక్కరు ప్రిపేర్ చేసిన నోట్స్ని ఇంకోరు వాడుకుంటే అర్థం కాదండి. మన రైటింగు మనం రాసినప్పుడు మన యొక్క ఆ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కూడా మనం ఎగ్జామ్ రాసేటప్పుడు గుర్తొస్తుందండి. ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉంటే 100% మనకు కాంటెంట్లో ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా నువ్వు చెయ్యగలిగితే హాఫ్ ఆఫ్ the success అనేటువంటిది తప్పకుండా వచ్చేసిందండి. ఎస్జిటి కావచ్చు, మీరు స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఏదో ఏమైనా తప్పకుండా కాంటెంట్ను ఎలా చదవాలనేటువంటిది మీకు అర్థమైంది. ఓకే, సో ఎనీహౌ మిత్రులారా, ఇలాంటి మీకు మెలకువలు కావాలంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సమ్మర్ హాలిడేస్ కాబట్టి మీకు కూడా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టాపిక్స్ అన్నీ కూడా మీకు ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా thanks for watching, all the best, Jai Hind, bye, see.